హాయ్ అండి, welcome to Lucky Sarees and Vlogs. ఈరోజు నేను చూపించబోయే శారీస్ అయితే చాలా అంటే చాలా రేర్ కేసెస్లో ఉంటాయన్నమాట. ఈ చీరలు అయితే నాకు తెలిసి దాదాపుగా ఉండవు ఎవరి దగ్గర. ఇలాంటి చీరలు మన సైడ్ ఎవరు వాడరు, చాలా తక్కువ వాళ్ళు, తెలుగు వాళ్ళు వాడరు అనమాట. ఇవి బెంగాల్ సైడు అట్లా ఉంటారు కదా, అలా వాళ్ళు అడిగారనమాట. నాకు తెలిసిన ఆంటీ, ఒక ఆంటీ బెంగాల్లో ఉంటున్నారు, వాళ్ళైతే అడిగారు నన్ను, నాకు ఇలాంటి శారీసే కావాలని ఒక మోడల్ పెడితే అలాంటి శారీసే తీసుకొచ్చాము. అటు సైడ్ వాళ్ళంటే కొంచెం పైన వేసుకుంటారు కదా, బయట చెంగు పైన వేసుకొని అది తలపైన వేసుకుంటారు కదా, వాళ్ళు అలా ఉండాలని చెప్పి ఎక్కువ అలాంటి లేస్ వచ్చే అంచు చీరలు లేస్ వచ్చేటట్టుగా అడుగుతారనమాట. వాళ్ళ కోసమే ఈ శారీస్ అడిగారని చెప్పి ఒక వీడియో కూడా తీస్తున్నాను నేనైతే. ఎవరికైనా కావాలంటే మటుకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. శారీ అయితే ₹400, free shipping, online payment అండి. ఈ మోడల్లోనే ఇంకో శారీస్ కూడా ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చీరలు అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా సిల్క్ ఇవి చాలా బాగా వచ్చినాయి. ఎలా అంటే అలా వస్తాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. నచ్చితే తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి.